In Telangana. We started off in 1995. We are into manufacturing of solar cells and solar modules. Today, we have in Tukkuguda, Maheshwaram. We had planned to expand in Telangana, and we had announced that we'll be setting up a 4 gigawatt. We had also announced a couple of months ago that we are further cell and module. We added another 1 + 1 gigawatt of cell and module, 1 + 1 gigawatt. And we had also announced in November that we are manufacturing, which is a 36,000 metric ton of. So the commitment for expansion and investment, very happy with the support we are getting from the inception when in 2021. So we got good support from the early. We got very fast track allotment of land for the 1 + 1 gigawatt, that is the 800 crore project. In fact, this project was announced only about 9 months ago, and the project will be up and running.
All right.
ఒక్క నిమిషం. ఫోన్ అన్నాడు పైకి. అన్న, కొంచెం జరగను.
ఓకే.
నేను సుధీర్ రెడ్డి, Director at Premier Energies. Today we'd like to announce చేస్తున్నాము, our existing manufacturing capacity మాకు తెలంగాణలో 2 gigawatt of cells and 4 gigawatt of modules ఉన్నాయి. ఇప్పుడు రాబోయే 2 నెలల్లో మేము ఒక 1 gigawatt cell and 1 gigawatt module 800 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో పెట్టబోతున్నాము. ఇది ఒక రానున్న 2 నెలల లోపలనే ఇది ఆపరేషనలైజ్ అయ్యి దాదాపు 1500 మందికి, తెలంగాణ యువతకి ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. ఇది ఈ ఫ్యాక్టరీ మనకి మహేశ్వరంలో, తుక్కుగూడలో అండ్ మహేశ్వరం ఐపీలో వస్తున్నది. ఇది తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ తోటి, అందరి ఆశీస్సులతోటి చాలా వేగవంతంగా పని జరుగుతుంది. జూన్ లోపట ఇది ఇనాగ్రేషన్ అయ్యి మీకు ముందరికి మళ్ళీ వస్తాం. అది కాకుండా వచ్చే వన్ ఇయర్ లోపట, ఇంకొక సంవత్సరం లోపట 4 గిగావాట్ల మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ మన సీతారాంపూర్ ఇండస్ట్రియల్ పార్క్లో తెలంగాణ గవర్నమెంట్ సహాయంతో మనం పెట్టబోతున్నాము. దాంట్లో కూడా ఒక 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తున్నది. దానివల్ల ఒక దాదాపు 5,000 మంది ఉద్యోగులకి, తెలంగాణ యువతకి అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఇంకొక 36,000 మెట్రిక్ టన్నుల అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ఫ్యాక్టరీ కూడా సీతారాంపూర్ ఇండస్ట్రియల్ పార్క్లో మనం పెడుతున్నాం. సో రాబోయే వన్ ఇయర్ లోపట, 1.5 ఇయర్లో ప్రీమియర్ ఎనర్జీస్ తరఫున మనం చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి తెలంగాణలో చాలా మాడ్యూల్ అండ్ ఎక్స్పాన్షన్స్ వేగవంతంగా జరుగుతున్నాయి. దీనివల్ల అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది మాకు చాలా సంతోషకరం. Thank you.